రైట్. ఈలోపు కార్యక్రమం, స్వపరిచయ కార్యక్రమం.
చెప్పొచ్చండి.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. నా పేరు అమర్, ఖానాపూర్ మాది, అమర్ ఆర్ట్స్.
పెద్దలందరికీ నమస్కారం. జగిత్యాల జిల్లా తోటి కళాకారులకు, స్టేజ్ అలంకరించిన పెద్దలందరికీ ధన్యవాదాలు. నా పేరు శ్రీనివాస్, కరీంనగర్ జిల్లా. నా కలం పేరు ఎస్వీఎస్ ఆర్ట్స్. మా గురువుగారు వచ్చి అక్షర ఆర్ట్స్ శ్రీనివాస్ గారు. ధన్యవాదాలు.
కుంచె పేరు.
పేరు యాదగిరి, గిరి ఆర్ట్స్, మంచిర్యాల.
అట్లానే గురుగారు కూడా ఒకసారి తెలుసుకోండి.
ఈ చైతన్య యాత్రలో భాగంగా జగిత్యాల జిల్లాలో అతి వేగవంతంగా విజయపథంలో నడిపిస్తున్న మీ పెద్దలకు, వచ్చిన చిత్రకారులందరికీ మంచిర్యాల జిల్లా తరపున, నా తరపున ధన్యవాదాలు అన్న. Thank you.
నా పేరు సుదర్శన్, సుదర్శన్ గోదావరిఖని. నేను ఈ చైతన్య యాత్రలో ఒక సభ్యుడిని.
ఫాస్ట్, ఫాస్ట్ అన్న, fast, time is over. Fast, fast.
నా పేరు రమేష్, నేను ఇంద్రవెల్లి.
ఇక్కడికి వచ్చిన కళాకారులందరికీ నా కళాభివందనాలు. నా పేరు నరసింహులు, నేను మంచిర్యాల నుంచి వచ్చాను. నా కుంచె పేరు శ్రీ ఆర్ట్స్.
అందరికీ నమస్కారం. విశ్వ కుమార్, విశ్వ ఆర్ట్స్, మంచిర్యాల.
తెలంగాణ ఆర్టిస్టుల సంక్షేమ సమితి సభ్యులందరికీ, అలాగే జగిత్యాల జిల్లా ఆర్టిస్టు మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు రాజు, అమ్మ ఆర్ట్స్, మంచిర్యాల.
RM arts, Korutla.
Naresh arts, Ailapur.
Raju, Korutla. Korutla arts, Raju.
నా కుంచె పేరు రవి ఆర్ట్స్, సిర్పూర్ కాగజ్ నగర్, కుమ్రం భీం ఆసిఫాబాద్ జిల్లా.
నా పేరు కిరణ్, నా కుంచె పేరు ఎం శంకర్ ఆర్ట్స్, మాది కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా.
నా పేరు కొండ రమేష్, కేఆర్ ఆర్ట్స్, సిరిసిల్ల. మా గురువు పేరు ఉండ్రాయి రమేష్.
నా పేరు వర్ధరి శంకర్, శంకర్ ఆర్ట్స్, సిరిసిల్ల.
తోటి కళాకారులందరికీ నమస్కారాలు. మా సిరిసిల్ల శ్రీకృష్ణ ఆర్ట్స్.
నా పేరు రవి, రవి ఆర్ట్స్ నా పేరు. ఉంచే పేరు రవి ఆర్ట్స్. మాది డబ్బుతిమ్మాయిపల్లి, కొడిమ్యాల మండల్, జగిత్యాల డిస్ట్రిక్ట్.
దగ్గర పెట్టుకోమవుతూ.
నా పేరు సురేష్, సిరి ఆర్ట్స్ మల్యాల.
వెనకాల వెనకాల ఇచ్చేసి.
నా పేరు రాజు, మాది Kodimial arts, SR arts.
Karthik arts Metpally. Prakash arts Metpally.
Salam arts Jagtial.
Karim RK arts Jagtial.
Raju arts Jagtial.
మంచిగా చెప్పండి.
IBM arts Jagtial.
ఏం కాదు, భయపడద్దు అంతే.
Jagtial Pavan radio.
దగ్గర పెట్టుకో.
Jagtial Pavan radio.
Arts.
Pavan arts.
Okay.
నా పేరు తిరుపతి.
దగ్గర పెట్టుకో.
నా పేరు తిరుపతి, మనీ రేడియో నేను ఆర్ట్స్.
Kishore Rakshita arts Jagtial.
అందరికీ నమస్కారం. నా పేరు నాగభూషణం, భూషణ్ ఆర్ట్స్ గొల్లపల్లి.
ఎవరు?
నా పేరు Guru Ravi, Manchala Ravi arts.
GK arts Korutla. GK arts Korutla.
Shiva arts Korutla.
అన్నకి ఇచ్చేసి ఒక్క నిమిషం ఆగండి.
నా పేరు శ్రీను శ్రీనివాస్, దండపల్లి మండలం, మంచిర్యాల జిల్లా. గత 24 సంవత్సరాల నుంచి పెయింటింగ్ వర్క్ చేస్తున్నాను ఆర్టిస్ట్.
నా పేరు సుజిత్, సుజిత్ ఆర్ట్స్, ఆదిలాబాద్ డిస్ట్రిక్ట్.
బాలాజీ రేడియో, జగిత్యాల.
మన 6333 స్విఫ్ట్ డిజైర్ కార్ ఎవరిది? లైట్లు వేసింది, లైట్లు ఆన్ చేసింది. Swift Dzire 6333.
సరే ఇవ్వండి.
Varma arts Jagtial.
అన్నకి.
నా పేరు శ్రీనివాస్, వేణి ఆర్ట్స్ జగిత్యాల. మా గురువు గారు మంజు ఆర్ట్స్.
ఇక్కడ ఇచ్చేసి.
Mohan arts Sircilla. Sircilla arts Jagtial. GGR arts Sircilla.
చిత్రకళాకారులందరికీ నమస్కారం. నా పేరు ప్రశాంత్ పల్లి, కొండాపూర్ మండలి సుద్దాల. మా గురువు గారి పేరు చౌకి శ్రీనివాస్ గారు, సిరిసిల్ల.
నా పేరు అభినయ్, అభి ఆర్ట్స్ రాయికల్. మా గురువు గారి పేరు మారుతి ఆర్ట్స్. మా డాడీ మా గురువు.
ఓ, మీ డాడీ AD? Okay okay okay.
అందరికీ నమస్కారం. నా పేరు శ్రీనివాస్, మాది రాయికల్, శ్రీనివాస్ ఆర్ట్స్.
అందరికీ నమస్తే. నా పేరు గంగాచారి, సాయి చేతి ఆర్ట్స్, గొల్లపల్లి మండల్, జగిత్యాల డిస్ట్రిక్ట్.
నా పేరు తిరుపతి, ప్రభు ఆర్ట్స్, జగిత్యాల.
నా పేరు గంగాధర్, కళాధర్ ఆర్ట్స్, ధర్మపురి, జగిత్యాల జిల్లా.
శ్యామ, జగిత్యాల.
అన్న అయిపోయింది అన్న మీది?
నా పేరు రాజు, నక్షత్ర ఆర్ట్స్, జగిత్యాల.
నా పేరు రమేష్ అన్న, చిన్న ఆర్ట్స్, జగిత్యాల.
కండువేలు అన్నకి.
హలో, నా పేరు సురేష్ అండి. కొంచెం పేరు వచ్చేసి సామ్రాట్ ఆర్ట్స్.
ఏ ఊరే? ఊరు ఊరు పేరు చెప్పాలా?
నా పేరు స్వామి. స్వామి ఆర్ట్స్, మెట్పల్లి.
అట్లా.
మంత్ర ఆర్ట్స్, మెట్పల్లి.
నా పేరు నరేందర్, నరేంద్ర ఆర్ట్స్, ఇటిక్యాల, రాయికల్ మండలం.
మారుతి ఆర్ట్స్, రాయికల్. ఒక చిన్న విన్నపం, సందేశాన్ని తెలియపరచాలంటే సందేశాన్ని తెలియపరచాలంటే మాట్లాడతాను.
దగ్గర పెట్టుకో.
లేదు అన్న ఒక నామకరణం అని అంటే ఒక మాట్లాడచ్చు. నామకరణం ఒక చిన్న సందేశం అది కాదని మనము ఇక్కడ ఏంటంటే అన్ని సీతాకోక చిలుకలు అంటే లేడీ నాచురల్ అన్ని కళాకారులు అందరూ వచ్చి రంగులు. నాకు ఏంటంటే నా కోరిక, ఈ బ్లూ కండువా కాకుండా ఈ కిందికి ఈ సైడ్ ఆ సైడ్ ఒక ఇంద్రధనుష్ కలర్తో కూడుకుంటే బాగుంటుందని ఒక ఆలోచన.
ఓకే.
బ్లూ కాకుండా ఇన్ని కలర్లన్నీ దాంట్లో ఉన్నాయి కాబట్టి, ఇంద్రధనుష్ ఉంది కాబట్టి, మన నా వర్ణం ఉంది కాబట్టి నాకు ఆలోచన వచ్చింది. మిత్రులతో షేర్ చేసుకుంటున్నా. ప్రత్యేకత ఉండాలి ఇవి, ఎందుకంటే అన్ని ఉన్నాయి కాబట్టి, మన కళాకారులు అంటే అన్ని రంగులతో సమానంగా ఉన్నారు కాబట్టి ఆ ఇంద్రధనుష్ కలర్ని యాడ్ చేయాల్సిందిగా ఒక విన్నపం.
అన్న ఇటు చూడు, ఇటు చూడు. హలో హలో, ఇటు చెప్పు చెప్పు, ఇటు చూడు, ఇటు చూడు. అరే ఇటు చూడు అన్న.
హలో, నా పేరు లావణ్య ఆర్ట్స్, మెట్పల్లి.
తెలంగాణ చిత్రకళ చైత్రయాత్ర రథసారథులకు నా కళాభివందనాలు. నా పేరు లక్ష్మణ్, నా కుంచె పేరు వాసు ఆర్ట్స్, మెట్పల్లి.
అందరికీ మరొకసారి వందనాలు. నా పేరు సాయిరాజ్ ఆర్ట్స్, నిర్మల్ జిల్లా, ఖానాపూర్, కొత్తపల్లి.
చెప్పు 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 చెప్పు. అదొకటి చెప్పు అన్నకి మరి అన్న ఒకటి చెప్తాడు, చెప్పాలి.
పరిచయం చేసుకోండి.
చెప్పు, వీడియోలో పడతాడు అంతే, ఆయన లేడుగా.
Prem arts, Adilabad. Okay.